సంక్రాంతి వచ్చిందంటే అందరింటి వంటగదిలో సాంప్రదాయక పిండి వంటలు అయితే మొదలవుతాయి. సాంప్రదాయక పిండి వంటల్లో గోధుమ గొట్టాలు ఒకటండి. గోధుమ గొట్టాలకి మేము గోధుమ పండ్లు కూడా అంటాము. అదే పిండితో నేను చిన్న గవ్వలు కూడా చేశాను అనమాట. మీరు చూస్తున్నది Swathi suggu's recipes. ఈరోజు నేను చూపించబోయే రెసిపీ వచ్చేసి గోధుమ పండ్లు అండి. అదే గోధుమ గొట్టాలు. ఇవి మా అమ్మ చేతులు పర్ఫెక్ట్గా కుదురుతాయి అనమాట. మా అమ్మ ఇవి చేయడానికి చాలా ఎక్స్పర్ట్. మా అమ్మే వచ్చి ఈ గోధుమ పండ్లు చేసింది. ఒక పళ్ళెన్ని తీసుకొని నేను ఇందులో 3 కేజీల వరకు గోధుమ పిండి వేసుకున్నానండి. అలానే ఇందులో 4 గ్లాసుల వరకు బియ్యం రవ్వ వేసుకోవాలి. ఇంట్లో చేసే గోధుమ గొట్టాలకి అయితే మేమైతే బియ్యం రవ్వ యూస్ చేస్తామండి. బియ్యం రవ్వతో చాలా కరకరలాడుతూ బాగా వస్తాయి అనమాట. అయితే సన్నని రవ్వ తీసుకోవాలి. మీరు మార్కెట్ నుంచి తెచ్చుకుంది అయితే రవ్వ జల్లెడతో మీరు సన్నని రవ్వ తీసుకొని 4 గ్లాసుల వరకు బియ్యం రవ్వ యాడ్ చేసుకోండి. అలానే ఇందులో ఒక చిన్న స్పూన్ తీసుకుని 2 స్పూన్ల వరకు సాల్ట్ వేయండి. మా అమ్మ ఎక్స్పర్ట్ కాబట్టి చేతితోటే వేసేసింది. అలానే ఏ గ్లాస్తో రవ్వ తీసుకున్నామో అదే గ్లాస్తో 4 గ్లాసుల వరకు పంచదారని గ్రైండ్ చేసి ఇందులో యాడ్ చేసుకోవాలి. పంచదార పొడి వేసుకోవాలి. మీకు తీపి ఇంకా కావాలి అనుకుంటే మరొక పావు గ్లాసు వరకు పంచదారని యాడ్ చేసుకోవచ్చు. అలానే వేడి వేడి మరుగుతున్న నేతిని ఇందులో యాడ్ చేసుకోవాలండి. ముందు మనం వేసిన మిశ్రమాలన్నీ కూడా ఒకసారి బాగా కలుపుకున్నాక ఈ గోధుమ గొట్టాలకి నెయ్యి ఎక్కువగా పడుతుందండి. ముప్పావు కేజీ నెయ్యిని తెచ్చి ఒక బౌల్లో వేసుకొని బాగా కాగనివ్వాలి. బాగా మరుగొచ్చిన నెయ్యిని కొద్ది కొద్దిగా పిండిలో వేసుకుంటూ అట్లకాడ సాయంతో పిండంతా కలిసేటట్టు బాగా కలుపుకోవాలి. మనం వేడి నెయ్యి వేసేటప్పుడు పిండి ఈ విధంగా ఉడకాలన్నమాట. అంత వేడిగా ఉండాలి నెయ్యి వచ్చేసి. అలా వేస్తేనే మనకి తినేటప్పుడు చాలా క్రంచీగా నోట్లో వేయగానే కరిగిపోయేటట్టు ఉంటాయి అన్నమాట. కొద్ది కొద్దిగా నెయ్యి వేసుకుంటూ కలుపుకోవాలండి. ఎక్కువ క్వాంటిటీలో చేస్తున్నాను కాబట్టి మా పిన్ని కూడా నాకు సాయంగా వచ్చారనమాట. ఇద్దరూ కలిసి పిండి అంతా కూడా చక్కగా కలుపుతున్నారు. కొద్ది కొద్దిగా నెయ్యి వేసుకుంటూ పిండిని ఈ విధంగా కలుపుకోవాలి. అంటే పిండి అంతా కూడా ఉండేటట్టు కలుపుకోవాలన్నమాట. ఇందులో నెయ్యి ఎక్కువ పడుతుంది, నీళ్ళు తక్కువ పడుతుంది. నీళ్ళు కొద్దిగా వేసుకుంటూ పిండిని ముద్ద చేసుకోవాలి. కానీ నెయ్యి మాత్రం చాలా ఎక్కువగా పడుతుంది. ఈ విధంగా మనం నెయ్యి అంతా చల్లారాక చేతితో ఫస్ట్ అంతా కూడా మిక్స్ చేసుకోవాలి. పిండి మనం చేతిలో పట్టుకుంటే ఈ విధంగా ముద్ద అవ్వాలన్నమాట. అప్పటి వరకు అయితే నెయ్యి వేసుకుంటూ పిండిని చక్కగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న పిండిని వేరొక బౌల్లోకి కొద్ది కొద్దిగా తీసుకుంటూ ఒక 4-5 టేబుల్ స్పూన్ల వరకు వాటర్ పోసి పిండిని ముద్దలా కలుపుకోవాలి. అలా మా అమ్మ ముద్దలు చేసి మా పిన్నికి ఇస్తుంటే మా పిన్ని ఆ పిండిని చక్కగా నీట్ చేస్తున్నారండి. నేను చేస్తున్నది చాలా ఎక్కువ క్వాంటిటీలో చేస్తున్నానండి. 3 కేజీల వరకు గోధుమ పిండి తీసుకున్నాను. 1 కేజీ వరకు సన్నటి బియ్యం రవ్వ తీసుకున్నాను. అలానే 1 కిలో వరకు పంచదారని తీసుకున్నాను. అలానే ఇందులో ముప్పావు కిలో వరకు ఇందులో నెయ్యి కూడా ఉంది. అంటే ముప్పావు కిలో కన్నా ఒక 200 గ్రామ్స్ తక్కువ ఉంటుంది నెయ్యి వచ్చేసి. ఇవన్నీ కలిపి మనకి 5 కిలో వరకు అయిపోతుంది కదా. అయితే ఇంత క్వాంటిటీలో ఎందుకు చేస్తున్నానంటే పిల్లలు ఇంటికి వచ్చి హాస్టల్కి వెళ్ళేటప్పుడు వాళ్ళకి కొద్దిగా ఇవ్వడానికి, అలానే మా ఆడపడుచు వచ్చినప్పుడు కూడా వాళ్ళకి కూడా ఇవ్వడానికి, అలానే ఇంటికి గెస్ట్లు వచ్చేటప్పుడు వాళ్ళకి పెట్టడానికి నేను కాస్త ఎక్కువ క్వాంటిటీలో చేస్తున్నాను. ఇలా నీట్ చేసుకున్న పిండిని చిన్న చిన్న ముద్దల్లా చేసుకొని అన్నీ కూడా ఇలా పళ్ళెంలో వేసుకుంటే మీకు తొందరగా పని అయిపోతుంది అనమాట. ఇలా అన్నీ కూడా అమ్మ పిన్ని చిన్న చిన్న ముద్దల్లా చేసుకుని పళ్ళెంలో వేస్తున్నారు. మా చిన్నోడికి హాస్టల్కి ఇవ్వడానికి చిన్న చిన్న గవ్వల్లాగా అయితే వాడికి తినడానికి బాగుంటాయని చిన్న గవ్వలు చెక్క ఉంటే దాంతో గవ్వల్లా చేయమన్నాను. అలానే మా అమ్మ వచ్చేసి ఈ గోధుమ గొట్టల పీట మీద చక్కగా గోధుమ గొట్టలను అయితే ప్రిపేర్ చేస్తుందండి. ముందుగా ప్లెయిన్గా ఉండే దానిపైన చిన్న ముద్దను పెట్టి చక్కగా ఈ విధంగా రోల్ చేసుకోవాలి. కాస్త రోల్ చేసే ముందు ఆయిల్ అప్లై చేసుకోవాలి. ఎడ్జెస్ ఈ విధంగా కాస్త క్రాక్స్లా వస్తే మనం దాన్ని క్లోజ్ చేసేసి మళ్ళీ మనం ఇలా రోల్ చేసిన పిండిని ఇంకో వైపు పెట్టి మరొకసారి కానీ రోల్ చేసుకున్నారా అంటే చక్కగా మనకి ఈ విధంగా లైన్స్లా వస్తుంది. తినడానికి చూడడానికి చాలా బాగుంటుందన్నమాట. ఆ ఎడ్జెస్ని ఈ విధంగా క్లోజ్ చేసుకొని చక్కగా ప్రెస్ చేసుకోవాలి. డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టి ఆయిల్ బాగా కాగనివ్వాలండి. మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచి మరొకసారి ఎడ్జెస్ని వాటర్తో ఈ విధంగా ప్రెస్ చేసి ఈ గోధుమ గొట్టల్ని నూనెలో వేసుకోవాలి. ఆయిల్లో సరిపడా వేసుకోవాలండి. ఆయిల్లో వేసాక మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచి కాసేపు అలానే విడిచిపెట్టేయాలి. ఆ తర్వాత నెమ్మదిగా తిరగవేయాలన్నమాట. ఇవి ఫాస్ట్ ఫాస్ట్గా తిరగవేశారంటే పూర్తిగా చెదిరిపోతాయండి. నెమ్మదిగా తిరగవేసుకోవాలి. అలా వేసుకుంటే చక్కగా అన్ని వైపులు కూడా ఈవెన్గా ఫ్రై అవుతుంది. ఇవి వేగేసరికి కాస్త సమయం అయితే పడుతుందండి. మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచి డార్క్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. అప్పుడే లోపల క్రిస్పీగా క్రంచీగా ఉంటాయి అన్నమాట, సాఫ్ట్గా లేకుండా. ఇలా ఫ్రై అయిన వీటిని ఒక పళ్ళెంలో వేసుకోవాలి. ఫ్రై అయ్యి తీసిన క్లిప్పింగ్ అయితే మిస్ అయిపోయిందండి, అందుకే నేను మీతో షేర్ చేయలేకపోయాను. అలానే చిన్న గవ్వలు కూడా వేరొక కడాయిలోన ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. గవ్వలు ఎలా ఫ్రై చేసుకున్నామో అలానే మనం గోధుమ గొట్టాలు కూడా ఫ్రై చేసుకోవాలండి. మీకు అర్థమయ్యే ఉంటుంది అనుకుంటాను. ఇలా ఫ్రై చేసుకున్నవన్నీ కూడా ఒక పళ్ళెంలో వేసుకొని చల్లారాక మనం ఒక స్టీల్ డబ్బాలో కానీ లేదంటే ఒక ప్లాస్టిక్ డబ్బాలో కానీ స్టోర్ చేసుకున్నారంటే 1 మంత్ వరకు స్టోర్ ఉంటాయి, పాడేమీ కావన్నమాట. సంక్రాంతి ట్రెడిషనల్ పిండి వంటల్లో ఇదొకటి కదా. మరి మీకు అవునో కాదో తెలియదు కానీ మాకైతే ట్రెడిషనల్ పిండి వంటకమేనండి. ఎందుకంటే మా నానమ్మ టైం నుంచి ఈ పిండి వంటకం వస్తుందన్నమాట. ఇదైతే ప్రతి పండక్కి చేసుకున్న ఒక ఆనవాయితీలోగా కూడా అయిపోయిందనమాట. మీరు ఇంతవరకు ఈ రెసిపీ ట్రై చేయకపోతే ఈసారి ట్రై చేయండి, తప్పకుండా మీకు నచ్చుతుందనే అనుకుంటున్నాను. నచ్చితే మీ ఫీడ్బ్యాక్ని కామెంట్ ద్వారా నాతో షేర్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. Bye.